Rukmini and the turning of time, the dawn of an era అన్నది ఈ పుస్తకం యొక్క పేరు. దీని రచయిత దీనా మెరియం అని ఒక ఫారెన్ ఆథర్ అనమాట. కొలంబియాకి చెందిన ఆవిడ, యుఎస్లో ఉంటారనమాట. ఆవిడ ఈ పుస్తకం యొక్క రచయిత. ఆవిడ ముందు రచన సీతాయనం, the untold story of Sita అని సీతామాత గురించిన పుస్తకం అనమాట. అది కూడా చాలా ఎంతో ఆదరణ పొందింది. ఈ డీనా మెరియం గారు ఈ జన్మలో పరమహంస యోగానంద గారి శిష్యురాలు. ఆవిడ నలభై సంవత్సరాల పాటు క్రియాయోగాన్ని అభ్యాసం చేస్తున్నారు, ధ్యానాన్ని అభ్యాసం చేశారు. చాలా రకాల వేదాలు, ఉపనిషత్తుల మీద ఆవిడ యొక్క పరిశోధన, చాలా రకాల డిగ్రీలు కూడా ఆవిడ చేశారనమాట అక్కడ వే కొలంబియా యూనివర్సిటీ నుంచి. వాళ్ళ అమ్మ నాన్నగారు కూడా శిల్పకళలు, తర్వాత వాటి యొక్క స్కల్ప్చర్స్, దాని మీద కొన్ని రకాల పరిశోధనలు, పరిశీలనలు రాశారనమాట స్కల్ప్చర్ ఆర్ట్ మీద. అట్లా వాళ్ళ ఇంట్లో ఈ కళలు, సంస్కృతి, తర్వాత జీవన విధానము వీటి పట్ల చాలా ఎక్కువ అవగాహన ఉన్నటువంటి కుటుంబం. ఈవిడ ఆవిడ స్వతహాగా చిన్నప్పటి నుంచి కూడా జూయిష్. వాళ్ళకి అక్కడ వాళ్ళ యొక్క రీజి రిలీజియన్ ఏంటి అంటే జూయిష్ వాళ్ళు అనమాట. కానీ హిందూయిజం అంటే ఆవిడకి ఎంతో మక్కువ. అందువల్ల ఆవిడ ఇంటర్మీడియట్ తర్వాత, అంటే మనం డిగ్రీ అంటాం కదా, అక్కడి నుంచి ఆవిడ వేదాల గురించి అధ్యయనం ప్రారంభించారు. అక్కడ చెప్పిన వేదాలు అవన్నీ కూడా ఆవిడకి అంటే అంత సంతృప్తి చెందక అరవిందో గారి రచనల పట్ల ఆవిడ ఆకర్షితులయ్యారు. అరవిందుని రచనలు వేదాల మీద, తర్వాత ఇతిహాసాల గురించిన విశ్లేషణలు ఇవన్నీ కూడా ఆవిడ అరవిందుని రచనలు చదివారు. అసలుగా ఆవిడకి ఆధ్యాత్మికతలోకి ప్రేరణ ఎలా కలిగింది అంటే, నీమ్ కరోలి బాబా దగ్గర ఒక ఆయన గారు ఉండేవారు, రామ్దాస్ అని చెప్పి. ఆయన గారు నీమ్ కరోలి బాబా దగ్గర ఇనిషియేషన్ తీసుకున్నట్టుగా, అంటే ఆయన్ని చాలా ఎక్కువగా ఫాలో అయ్యేవారు అనమాట. ఆయన భజన్స్ చేసేవారు, చాలా ఆధ్యాత్మికంగా ఆయన యొక్క గైడెన్స్ ఈయన గారికి ఉండేది. ఆ తర్వాత ఆయన మళ్ళీ తన యొక్క దేశం వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నీమ్ కరోలి బాబా గురించిన పుస్తకాలు, వాటి యొక్క క్లాసెస్ దాన్ని పరిచయం చేశారనమాట నలుగురికి. అలా మన దీనా మరియం గారికి కూడా నీమ్ కరోలి బాబా ఫస్ట్ పరిచయం అయ్యారు. అంటే రాముడు, తర్వాత సీతామాత, ఆంజనేయ స్వామి వీళ్ళ గురించిన రచనలు చదవడం మొదలు పెట్టారనమాట. అలా ఆమె సీతామాతకి రాముల వారికి దగ్గరయ్యారు. అక్కడ బీజం పడిందనమాట ఆవిడకి. ఇలా ఆవిడ ప్రయాణంలో ఒకసారి భారతదేశం వచ్చినప్పుడు ఆవిడ అయోధ్యలో కూర్చొని ధ్యానస్థితిలో ఉన్నప్పుడు ఆయన ఆమె యొక్క గురువు గారు తన లోపలి గత జన్మ తాలూకా స్మృతులన్నిటినీ కూడా మేల్కొల్పారు. అలా ఆవిడకి తన ఆత్మ త్రేతాయుగం నుంచి ఇప్పటి వరకు ఎలా ప్రయాణం చేసింది, ఏ ఏ పరిస్థితుల్ని ఎన్ను ఎన్నుకుంటూ వస్తోంది అంటే జన్మ పరంపరలు, కర్మల సిద్ధ కర్మ సిద్ధాంతము, ఇలాంటివన్నీ, కార్యకారణ సిద్ధాంతము, ఇవన్నీ కూడా ఆవిడ చూస్తూ తన అంతర్యానంలో చూసినవన్నీ ఆ పరిస్థితులతో సహా అన్నీ కూడా మనకి కళ్ళకు కట్టినట్టు అప్పటి దేశకాలమాన పరిస్థితులన్నింటినీ కూడా మనకి చక్కగా సీతాయనం ద్వారా ఇంకా ఈ రుక్మిణి మాత పుస్తకం ద్వారా మనకు అందించారనమాట.
సీతాయనంలో మనం చూసినట్టయితే సీతామాత భూమిక చాలా విశిష్టమైంది. ఎంతో అద్భుతంగా తను వివరించారు. అందులో తను తను ప్రకృతితో ఉన్నటువంటి సంబంధం కానీ, తర్వాత సీతామాత రాముల వారి యొక్క పవిత్రమైన షరతులు లేని దివ్య ప్రేమ తరంగాలు విశ్వ చైతన్యానికి ఎలా అందించారో అన్నీ మనం సీతాయనంలో తెలుసుకున్నాం. వారిద్దరూ ఏకత్వంలో ఉంటూ ఆ మధురిమని అంతటా మనందరికీ పరిచయం చేశారనమాట. నారాయణుడు నారాయణి ఇద్దరు ఏకత్వ స్థితిలో ఉన్నవారే. వారు రూపాలు తీసుకొని రాముల వారు సీతగా, శ్రీరామచంద్రుడు సీతామాతగా భూమి మీదకి వచ్చారు. కానీ మనకి ఎక్కువగా సీ రాముల వారి గురించిన వివరణ ఎక్కువగా ఉంది. మనకి సీతామాత కృషి అన్ని వివరించిన ఇంకొక కోణంలో తాను చూసిన దాన్ని తాను ఈ పుస్తకంలో సీతాయనంలో వివరించారనమాట. అది నాకు తెలిసి మన ఎవరికి తెలియదు. ఆ కోణంలో మనం ఆలోచించడం చాలా అద్భుతంగా ఉంటుంది. మనందరం తప్పనిసరిగా చదవలసిన పుస్తకం సీతాయనం. ఇప్పుడు ఇందులో మనకి ఆ Rukmini మాత గురించి అన్నమాట. పుస్తకం పేరు Rukmini మాత. తెలుగులో మనం చూసినట్టయితే దీని పేరు Rukmini మాత కాలచక్రము, ఆ యుగపు సంధ్యాకాంతి అని చెప్పొచ్చు. అంటే ఒక యుగం సంధ్యాకాంతులలో ఉన్నటువంటి ఒక యుగం. ఏ యుగం అది? ద్వాపర యుగం. అంటే ద్వాపర యుగం ముగింపు దశలో ఉన్నప్పుడు మనకి ఈ స్టోరీ స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ వివరణ అంతా కూడా, ఈ Rukmini మాత గురించిన వివరణ అంతా కూడా మనకి ఈ ద్వాపర యుగం యొక్క చివరి అంకంలో ఉన్నప్పుడు చెప్తున్నారనమాట ఈ పుస్తకంలో. తర్వాత ఇంకా ఏం చెప్పారంటే, ఈ పుస్తకం మొత్తం కూడా అంతర్భాగంగా మహాభారత సంగ్రామానికి సంబంధించిన పరిస్థితులు, అప్పుడు ఉన్నటువంటి ఆలోచనలు, అప్పుడు జరుగుతున్న ఆ యొక్క సంభాషణలు, ఇవన్నీ కూడా దానికి సంబంధించినట్టుగా ఉంటాయి. మహాభారత సంగ్రామం తెర వెనుక జరుగుతున్నట్టుగా అంటే అంతర్భాగంగా మనకు కనిపిస్తుంది అనమాట ఈ పుస్తకంలో. తర్వాత తను ఏం వివరించారు అంటే, తాను అంతర్యానం చేస్తున్నప్పుడు ధ్యానంలో తన లోపల ప్రయాణం జరుగుతున్నప్పుడు తాను Rukmini మాతని, అర్జునుల వారిని, తర్వాత శ్రీకృష్ణుణ్ణి, తన గురువైన యోగానంద పరమహంసని దర్శించానని, తర్వాత వాళ్ళ యొక్క దర్శనాలు చాలా ప్రత్యేకమైనవి, చాలా అమూల్యమైనవని తను వివరించారనమాట. తర్వాత అర్జునుణ్ణి తాను దర్శించినప్పుడు ధ్యానంలో అర్జునుడు ఒక యుద్ధవీరుడిగా కాకుండా జగజ్జననికి తనను తాను సంపూర్ణంగా శరణాగతి చేసుకున్నటువంటి ఒక యోగిగా తనకి కనిపించాడని తను రాసుకున్నారు. ఇంకా అదే రకమైనటువంటి శరణాగతి తను తన గురువులో కూడా చూశానని, తన గురువు ప్రతి శ్వాసని జగజ్జననికి అంకితం చేశారని ఆమె తన గురువు గురించి కూడా ఇందులో మనకి చెప్పారు. ఇంకా ధ్యానంలో వచ్చేటువంటి అనుభవాలన్నింటినీ, ఎవరి అనుభవం వారికి విశిష్టమైనది, ప్రత్యేకమైనది, ఎంతో అమూల్యమైనది. అటువంటి అమూల్యమైన అనుభవాలని, అనుభూతులని మనం మన హృదయంలో ఎప్పటికీ పదిలపరుచుకోవాలి, గౌరవించాలని చెప్తూ ఎదుటివారి అనుభవాలని కూడా మనం అదే దృష్టిలో చూడాలని, ఒక్కొక్కసారి మనము వాటిని పంచుకోవడం ద్వారా అదే దివ్యజనని యొక్క ప్రేమ అవతలి వ్యక్తి కూడా అనుభూతికి చెందుతారని, తద్వారా వారి యొక్క జన్మ యొక్క స్మృతులన్నీ కూడా వాళ్ళకి గుర్తుకు రావడానికి ఒక చిన్న అవకాశం వస్తుందని, ఉద్ధరణ కూడా, ఆత్మ ఉద్ధరణ కూడా జరుగుతుందని, జగజ్జనని యొక్క ప్రజెన్స్ వాళ్ళు ఫీల్ అవుతారు కాబట్టి ఇవన్నీ తాను పంచుకుంటున్నానని అనుభూతులు చెప్పారు ఈ పుస్తకంలో. తర్వాత ఇంకా ప్రతి సాధకుడు తన యొక్క జీవితంలోని ఈ అనుభవాలని, అనుభూతులని గౌరవించాలని చెప్పారు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. మనం సెల్ఫ్ డౌట్ పడుతూ ఉంటాం, ఇది నిజమా కాదా అని. మనం అది నిజమైనా కాకపోయినా ఆ అనుభూతిని మనం హృదయంలో పదిలపరచు పదిలపరచుకోవాలన్నమాట. ఇంకా ఈ పుస్తకం అంతా కూడా విశ్వ నియమం ప్రకారము కార్యకారణ సిద్ధాంతము, అంటే కర్మ, దాని యొక్క పర్యవసానము, దాని వలన మనం తీసుకునే జన్మలు, ఈ ఇవన్నీ జన్మలు ఎలా తీసుకుంటాము? ఒక ఆత్మ తాను చేసే పనులతో అంటే కర్మలతో చుట్టుకొని వాటి ద్వారా జన్మలు తెల్ జన్మల్లో తీసుకుంటూ తీసుకుంటూ ఇలా ఈ చక్రంలో తిరుగుతూ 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 జ్ఞానాన్ని పొందుతూ ఉంటుంది. ఇలా ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే ఈ కాల ఈ కర్మచక్రంలో మనం తిరుగుతూ తిరుగుతూ ఉన్నప్పుడు అంటే అందులోంచి బయటపడలేకుండా అసలైన విశ్వ చైతన్యానికి అంటే ఆ జగజ్జననిలో మనము జగజ్జనని యొక్క చైతన్యానికి దగ్గర అవ్వకుండా ఇంకా మన వాసనల్లో మన యొక్క మన యొక్క ఈ కర్మ చట్రంలోనే ఇరుక్కున్నప్పుడు రకరకాల దివ్యాత్మలు, మహితాత్మలు ఇవన్నీ కూడా భూమి మీదకి దిగి వీళ్ళని ఉద్ధరించటానికి వాళ్ళు కూడా మామూలుగా మనిషి రూపాల్లో జన్మ తీసుకుంటారనమాట. వాళ్ళు తీసుకున్నంత మాత్రాన వీళ్ళు వీళ్ళు పూర్తిగా చేయి పెట్టి మనల్ని ఉద్ధరించరు. కాకపోతే ఏం చేస్తారంటే మన సంస్కారాలన్నింటినీ కూడా తొందరగా మనం బయటపడేలాగా, ఆ యొక్క వాసనల నుంచి మనం తొందరగా బయటపడేలాగా మనకి చక్కగా మనకి చెప్తూ ఉంటారు, జ్ఞానం అందిస్తూ ఉంటారు. ఆ జ్ఞానాన్ని అందుకుని ముందుకు నడిస్తే మనం త్వరగా మన ముక్తి పదాన్ని చేరవచ్చు అనమాట. అలా Rukmini ఎంతో మంది ఆడవాళ్ళు, తన చుట్టూ ఉన్న ఆడవాళ్ళందరినీ, ఆడవాళ్ళు మగవాళ్ళు చాలా మందిని, ఎక్కువగా నిరాశ్రయులైనటువంటి మహిళల్ని ఆవిడ వాళ్ళ యొక్క సంస్కారాల్ని వాటిని ఉద్ధరిస్తూ, వాటిని సంస్కరిస్తూ, కుసంస్కారాలన్నింటినీ సంస్కరిస్తూ చక్కగా వాళ్ళని ఆత్మ ఉద్ధరణ వైపుకి తీసుకెళ్లడం మనం ఈ పుస్తకంలో చూస్తాం. ఆ నారాయణుడు నారాయణి ఇలా మానవ దేహాలు ధరించి సీతామాతగా, రాముల వారిగా, తర్వాత శ్రీకృష్ణుడు ఇంకా Rukmini వచ్చినప్పుడు ఎక్కువ భాగం స్త్రీ తత్వము, స్త్రీ శక్తి అంటే శక్తి రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క దివ్య చైతన్యం గురించిన అవగాహన మనలో ఎక్కువగా మనకి రాలేదన్నమాట. అందుకని ఆ ఈవిడ ఏం చెప్తారంటే, దీనా మేడం ఏం చెప్పారు అంటే, తనకి శ్రీరామచంద్రుల వారే తన ధ్యానంలో కనిపించి సీతామాత యొక్క త్యాగాన్ని, సీతామాత యొక్క భూమికను అంటే ఆమె యొక్క పాత్రని ఇంకా బాగా తెలియజేయవలసి ఉంది. స్త్రీతత్వాన్ని ఇప్పుడు ప్రజలకి ఎక్కువగా అందించాలంటే అది సీతామాత, Rukmini వల్లనే సాధ్యము. కాబట్టి వాళ్ళ గురించి నువ్వు అందచేయు అని చెప్పి శ్రీరాముల వారు, శ్రీకృష్ణుల వారు ఆవిడకి చెప్పడం జరిగింది. వారి ఆజ్ఞను అనుసరించి తాను తన ధ్యానంలో చూసిన తన జన్మకి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, ఈమె జన్మ తీసుకున్నప్పుడు ఆయా యుగాల్లో వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళ మధ్య సంభాషణలు, తాను ఎలా ఉద్ధరించబడింది, వారి వారి యొక్క కరుణతోటి వాళ్ళ యొక్క దయతోటి తాను ఎలా తన ప్రయాణం సాగింది, ఎన్ని జన్మలు సాగుతూ వచ్చింది, తనకు తెలిసినవన్నీ ఇందులో మూడు జన్మలు చెప్తారు ఈ పుస్తకంలో. అలా ఈ బుక్ అంతా కూడా జన్మ పరంపర, కర్మలు, తర్వాత జ్ఞానాన్ని ఎలా మనము మన యొక్క భావాలని సంస్కరించుకోవడానికి జ్ఞానం ఎలా తోడ్పడుతుంది, మన భావనలన్నిటినీ మనము సంస్కరించుకుంటేనే మనం ముందుకెళ్తాం. కానీ అది సంస్కరించుకోవాలంటే అది ఇట్లా అంటే పోయేది కాదు కదా. జ్ఞానం, జ్ఞానాగ్ని కర్మ దగ్ధానం అని చెప్తారు కదా, అలా జ్ఞానం ఉన్నప్పుడు మాత్రమే మనము ఆ యొక్క కర్మని కానీ ఆ యొక్క సంస్కారాలని కానీ దాటి మనము మన యొక్క ఆత్మ ముందుకి ప్రయాణం చేయగలదు. అదంతా కూడా ఎటువంటి జ్ఞానము అన్నది Rukmini ఎప్పటికప్పుడు మనకి ఈ పుస్తకంలో అందజేస్తారు. రేపటి నుంచి మనము ఈ కథలోకి వెళ్దాము. జై శ్రీకృష్ణ.